హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ ఈ పదం మనకి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా వినపడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాసం అమావాస్య నుండి 9 రోజుల పాటు ఈ పండుగ జరుపుకుంటారు. ఈ బతుకమ్మ దానినే గౌరమ్మ పండుగ కూడా అని అంటారు, లేదా సద్దుల పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ దసరాకి 2 రోజుల ముందు వస్తుందన్నమాట. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా చేశారు. దీనిని పూల పండుగ అని కూడా అంటారు. బతుకమ్మ పండుగను తెలంగాణలోని మహిళలు భూమి, నీరు మరియు మానవుల మధ్య సంబంధాన్ని, ప్రకృతిని, స్థానిక పువ్వులను గౌరవించడానికి మరియు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా జరుపుకుంటారు. ఈ సమయంలో మహిళలు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేర్చి చుట్టూ పాటలు పాడుతూ ఆటపాటలతో సందడి చేస్తారు. బతుకమ్మల రూపంలో ప్రకృతి సౌందర్యాన్ని ఈ పండుగలో ఘనంగా ఆరాధిస్తారు. తెలంగాణ సంస్కృతి, తెలంగాణ అస్తిత్వానికి, సంస్కృతికి బతుకమ్మ ఒక ప్రతీకగా నిలుస్తుంది. మహిళలు తమ ఇళ్లలో బతుకమ్మలను అలంకరించి చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో పండుగలను జరుపుకుంటారు. అయితే ఈ పండుగ గురించి వివిధ కథలు ఉన్నాయి. బతుకమ్మకు సంబంధించిన మరి ఒక కథ ఏంటంటే, శివుని భార్య పార్వతి గురించి, లేదా ఒక బాల బాలిక ధైర్యం, లేదా ఒక పాపను అమ్మవారి ప్రసాదంగా భావించి పెంచి పెద్ద చేయటం వంటి కథలు ప్రచారంలో ఉన్నాయి. మరి ఇక్కడ హైదరాబాదులోని ఒక కమ్యూనిటీలో జరిగిన ఈ పండగ హడావుడి చూద్దాం రండి.
పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పుడమి పూలు పూసిందో, మొగలు చూసి మురిసిందో, పువ్వులు దెంపి ఆడ.
పూజలు చేసి పాడిందో. మంచి మంచి పువ్వులు మనసే చేసినారమ్మో, రంగులు వచ్చినారమ్మో. పొద్దు పొద్దున ముద్దు ముద్దుగా పుడమి పూలు పూసిందో, మొగలు చూసి మురిసిందో, పువ్వులు తెంపి ఆరాసి పూల రాసి పోసిందో, పూజలు చేసి పాడిందో. మంచి మంచి పువ్వులు మనసే చేసినారమ్మో, రంగులు వచ్చినారమ్మో. బజార్లల్ల గుంపులు గుంపులు బాజా మోతలు మోగెనో, బతుకమ్మలు కదిలెనో, తీరు తీరు పాటలు విని తార తారలు ఆగిందో, తప్పట తాళమేసిందో, కోటి కోట్ల దేవతలంత కొత్త కొలువు తీరిందో, తలలు ఊపి మెచ్చిందో.
పూల జాతర ఊరు పొదల జాతర బిడ్డ గారెలు పెట్టి పండుగ చేసే ఊరి చెరువుల పూలు ఉయ్యాలలుగే తారలేమో సిగ్గుతోని కలలు పంచే సాగిరారి తెలియరార సద్దుల బతుకమ్మ, పాడరారే కోయిలరార బంగారు బతుకమ్మ, కొలువరారే కలువరార గౌరీ బతుకమ్మ, ఆడరారే హంసలార అందరి బతుకమ్మ. డప్పు డప్పుల దర్వేస్తుంటే పూలు పాట పాడెనో కాదీలలేసెనో తెలంగాణ ముద్దోగులు పట్టు చీరల మురిసిందో ముచ్చటలాడి మురిసిందో.
ఆ బిడ్డలు పూల రాసి పోసిండ్రో, పూజలు చేసి పాడిండ్రో. మంచి మంచి పువ్వులేరి మనసే పేర్చినారమ్మో, రంగులు అద్దినారమ్మో బజార్ల.
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
గుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
ఎండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
ఎండేసి పూలేసి సందమామ, రెండు జాములాయ సందమామ.
వరలక్ష్మీదేవికి సందమామ, తల్లియు తండ్రియు సందమామ. వరలక్ష్మీదేవికి సందమామ, తల్లియు తండ్రియు సందమామ. మా తల్లిదండ్రులకు సందమామ, ఏడుగురు దాసీలు సందమామ. మా తల్లిదండ్రులకు సందమామ, ఏడుగురు దాసీలు సందమామ. ఏడుగురు దాసీలను సందమామ వెంట పెట్టుకొని.
పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ. పూజయాలయ సందమామ శివుడు రాకపాయ సందమామ. మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ. మూడేసి పూలేసి సందమామ మూడు జాములాయ సందమామ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ.
పోతాంటే ఓ రామశిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసి టుంగుటుయాల టుంగుటుయాల కొమ్మల పూలే కోసియాల, టుంగుటుయాల టుంగుటుయాల రంగుల పూలే రాసివయాల.
ఓ నీలాల చెరువుల్లో నీరొచ్చే ఈ వేళ, తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చాలి, తలకెత్తి గౌరమ్మను తరలిల్లాలి, అలల చెరువు కట్ట మీద ఆటలాడాలి.
టుంగుటుయాల టుంగుటుయాల వలుగు మత్తడే దుంకెయ్యాల, టుంగుటుయాల టుంగుటుయాల వాగు వంకలై ఉరికెనియాల.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక, ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
ఆడబిడ్డలే ఇల్లు నిండగా అమ్మ నాన్నకే కనుల పండుగ, కొత్త బట్టలే సేరవంటిన మట్టి గాజులే మెరిసే చేతిన.
ఓ వానమ్మ గురవంగా వరదమ్మ ఉరకంగా పచ్చంగా విరిసింది ఈ నీలంతా, బతుకమ్మై మురిసింది ప్రతి పల్లెంతా, పండగలే చేసింది ఊరూరంతా.
టుంగుటియాల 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 పలహారపు వాయనాలు సేయి మారగా, టుంగుటియాల టుంగుటియాల తీపి తీపి రుసులతోటి నోరు ఊరగా. ఊరు ఊరులో వాడవాడలో సింగిడిలాయే రంగుల పూలో, కోల కోల తొమ్మిది నాలో పాటలు విడిసే రాముల గుళ్ళో.
ఓ మరిచే వయసంతా చిందేస్తూ చిన్న పెద్ద సంతోషం పొంగే సద్దుల వేళ, నీళ్ళ మీద ఉయ్యాలోగే మా బతుకమ్మ, సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ.
టుంగుటియాల టుంగుటియాల టుంగుటియాల.
టుంగుటియాలో బతుకమ్మ బతుకునిచ్చ పూల పూజతో. టుంగుటియాలో టుంగుటియాలో, బతుకమ్మ బతుకునిచ్చ పూల పూజతో.
ఇది మిత్రులారా, మరి హైదరాబాదులోని ఒక గేటెడ్ కమ్యూనిటీలో జరిగిన బతుకమ్మ సంబరాలు. మరి ఆ కమ్యూనిటీలోని మహిళలందరూ కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగని మరి ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. మరి ఈ వీడియోని ఇంతటిలో ముగిస్తున్నాను. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించవలసింది కోరుతున్నాను. త్వరలోనే మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. ప్రస్తుతానికి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.